ఫ్రెండ్స్, ఏ ముహూర్తాన ఫ్యామిలీ వీక్ అయ్యి పూర్తిగా ఆట మారిపోయే పరిస్థితి వచ్చిందంటే, ఫ్యామిలీ వీక్ తర్వాత జరిగిన నామినేషన్స్, అంటే ఒక 2 డేస్ బ్యాక్, ఇవాళ బుధవారం కదా, ఈ బుధవారం నేను ఈ వీడియో చేస్తున్నా. అంటే సోమవారం జరిగిన నామినేషన్స్లో కళ్యాణ్ డెమాన్ అలాగే కళ్యాణ్ రితు, ఇంకా దివ్య తనుజ, సంజన రితు, వీళ్ళందరి గొడవలకి సంబంధించి కళ్యాణ్ కామన్ పాయింట్ ఉన్నాడు కదా. సో ఈ దెబ్బకి ఏమైపోయింది అంటే ఇంతమంది తనని బ్యాక్ స్టాప్ చేయడంతో ఒక్కసారిగా విన్నర్ రేస్లో మార్పులు ఘోరంగా ఘోరంగా వచ్చేసాయి అనమాట. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే గత కొన్ని వారాలుగా కళ్యాణ్ని ఎవ్వరూ టార్గెట్ చేయలేదు, అర్థమైందా? సో తన గేమ్ తను ఆడుకుంటున్నాడు, వీలుంటే తనుజ గురించి నాలుగు మంచి మాటలు చెప్తున్నాడు, అంతా అయిపోయింది. ఎప్పుడైతే ఇప్పుడు మీకు ఇంకొక పాయింట్ చెప్తాను వినండి. ఇది చాలా important friends, Kalyan and Tanuja ఫ్యాన్స్కి ఇది రియల్లీ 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 ఇంపార్టెంట్. దయచేసి వినండి, వీడియోని కొంతవరకైనా వినండి, కావాలంటే మధ్యలో కావాలనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇది మెయిన్ పాయింట్. మీరు గమనించినట్టయితే ఫోర్త్ వీక్లో డెమాన్ పవన్ రితు ఇద్దరు కలిసి కళ్యాణ్ని ఎలిమినేట్ చేసేసారు. ఓకే, చాలా కష్టపడి ఆడాడు, 2 వారాల పాటు కెప్టెన్సీ కంటెండర్ అయ్యాడు, హమ్మయ్యా అనుకున్నాడు. సో తనని ఫస్ట్ తీసేశారు. ఎవరు తీసేశారు? డెమాన్ అండ్ మన రితు తీసేశారు. దాంతో కళ్యాణ్కి ఒక ఊర మాస్ హైప్ వచ్చింది. ఎందుకంటే తన ఫ్రెండ్ అని నమ్ముకుని కష్టపడి ఆడుకొని ఫస్ట్ ఇంకా వేరే కంటెస్టెంట్స్ ఉన్నప్పటికీ రాము, ఇమాన్యుల్, ఇంకొకళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళు ఉన్నా తీయకుండా కళ్యాణ్ని ఫస్ట్ తీసేసినందుకు డెమోన్ గ్రాఫ్ పడిపోయింది, రితు గ్రాఫ్ పడిపోయింది, కళ్యాణ్ గ్రాఫ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఒక మాటలో చెప్పాలంటే టాప్ 5కి వెళ్ళిపోయాడు. టాప్ 5కి వెళ్ళినప్పటికీ కానీ ఆ తర్వాత తను తనూజతో ఆడిన గేమ్స్ ఉన్నాయి, గుర్తుందా మీకు? ఆ వారం దివ్య ఎలిమినేట్ అయిపోతుంది అనుకుంటే తనకి ఇది వచ్చింది, మన ఇమ్యూనిటీ వచ్చింది. ఆ వారం శ్రీజ వెళ్ళిపోయింది, ఫైర్ స్టార్మ్స్ వస్తున్నారని చెప్పి శ్రీజ వెళ్ళిపోయింది, గుర్తుంది కదా. సో ఆ వారమే తను కెప్టెన్ అయ్యాడు, కళ్యాణ్ కూడా కెప్టెన్ అయ్యాడు. అప్పటి నుంచి తను టాప్ 2కి వెళ్ళిపోయాడు, అంటే రన్నర్ రేస్లోకి వెళ్ళాడు. తర్వాత నుంచి ఫైర్ స్టార్మ్స్ వచ్చారు, ఏదో మాధురి గారితో ఒక చిన్న గొడవైంది, రమ్య విషయంలో గొడవైంది. వినండి కరెక్ట్గా డాట్స్ ఎలా కనెక్ట్ అవుతాయో మీరు గమనించండి, ఒక్కసారి వినండి. తర్వాత రమ్య వాళ్ళు వచ్చి రమ్య అమ్మాయిలు పిచ్చోడు అని చెప్పేసి అంటే నాకు సార్ లోపలికి తీసుకెళ్ళి కన్ఫెషన్ లోపలికి తీసుకెళ్ళి ఇది ఇలా అంది అంటే తన మీద డిఫెండ్ చేయలేదు, నవ్వేసి ఊరుకున్నాడు. నెక్స్ట్ ఏంటంటే మనం అందరం ఏమనుకున్నాం, ఖచ్చితంగా కళ్యాణ్ రమ్యకి మాధురి గారికి ఓటేస్తాడు అనుకున్నాం, I mean nomination వేస్తాడు అనుకున్నాం. కానీ అది జరగల. అది జరగకుండా తను ఏం చేశాడు, తనుజాకి నామినేషన్ వేస్తాడని చెప్పాడు ఇమాన్యుల్తో. అక్కడితో తన మీద కొంతవరకు నెగిటివిటీ వచ్చింది. అంటే అప్పటి వరకు టాప్ 5కి వెళ్ళాడు, టాప్ 2కి వెళ్ళాడు, సరే ఇక విన్నర్ రేస్లోకి అడుగు పెడదాం అనుకునే లోపు తన గ్రాఫ్ పడిపోయింది. అర్థమవుతుందా మీకు? ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నాను నేను మీకు అంటే, ఇప్పుడు విన్నర్ రేస్లోకి తనూజ కాదు ఫ్రెండ్స్, కళ్యాణ్ వచ్చేసాడు. పర్సంటేజ్లు మారిపోయాయి. అఫీషియల్ పోల్స్లో కూడా కళ్యాణ్ టాప్లో ఉన్నాడు. మరి ఇప్పుడు తనూజ ఫ్యాన్స్ ఏం చెయ్యాలి అంటే, ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే దివ్యాని ఈ వారం సేవ్ చేయాలి. అదేంటమ్మా పక్కకెళ్ళి ఆడుకో, దివ్యాని మేమెందుకు సేవ్ చేస్తాం, అంత గొడవ పడిన దివ్య మాకు నచ్చదు, మాకు తనూజతో నచ్చదు అంటే ఇక్కడే మీరు పప్పులో కాలేశారు ఫ్రెండ్స్. నిజంగా తనూజ ఫ్యాన్స్ పప్పులో కాలేసినట్టే. ఎందుకో చెప్తా వినండి. First basically Tanuja versus Divya గొడవ జరిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా దివ్యాని తిట్టడం మొదలెట్టారు. తనూజ జెన్యూనిటీ అనేది బయటపడింది. మీకు అర్థమవుతుందా పాయింట్? ఇప్పుడు నిజంగా దివ్య లేదు, లేదా ఇంకొకళ్ళు దివ్య లేదు, ఎవ్వరు లేరు. సో ఇమాన్యుయల్ తనూజాకు ఒక సిల్లీ పాయింట్ వేసేస్తాడు, డెమాన్ కూడా సిల్లీ పాయింట్ వేసి వదిలేస్తాడు, భరణి గారు తనూజని అసలు చేస్తారో లేదో తెలీదు, సుమన్ శెట్టి గారు పాయింట్ వేసినా కూడా ఆయన అసలు సిల్లీ పాయింట్ లాగే ఉంటుంది. సో తనూజ గ్రాఫ్ ఎక్కడైతే ఈ టాప్ 2 దగ్గర అయిపోయిందో అక్కడే అయిపోతుంది. కళ్యాణ్ విన్నర్ రేస్లోకి దూసుకెళ్ళిపోతాడు. ఇక్కడ దివ్యాని సేవ్ చేయటం వల్ల, అంటే మరి దివ్యాని సేవ్ చేస్తే ఎవరు ఎలిమినేట్ అవుతారండి అని మీరు అనుకోవచ్చు. ఉన్నారు ఫ్రెండ్స్. అదే మనం చెప్పాలంటే సుమన్ శెట్టి గారు. అసలు సుమన్ శెట్టి గారు ఏం ఆడుతున్నారు ఫ్రెండ్స్? అసలు ఆయన మాటకి కానీ ఆయన గేమ్కి కానీ అసలు ఏమైనా అర్థం ఉందా? నిజంగా సుమన్ శెట్టి గారు ఉంటే ఇప్పుడున్న స్థానాలు ఇదైపోతాయి, అంటే సేవ్ అయిపోతాయి అనమాట. అంటే ఫస్ట్లో కళ్యాణ్ ఉన్నాడు, సెకండ్లో తనుజ ఉంది, అదే ఫిక్స్ అయిపోతుంది. దాంతో ఇంక మనకి తనూజ విన్నర్ అవుతుందా, కళ్యాణ్ విన్నర్ అవుతాడా అంటే కళ్యాణ్ విన్నర్ అవుతాడు. సో ఎవరైతే తనూజ విన్నర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేయాలి, దివ్యాని సేవ్ చేయాలి. సరే, ఇక్కడ కళ్యాణ్ ఫ్యాన్స్ అనుకోవచ్చు, అదేంటి మరి దివ్యాని ఫ్యాన్ సేవ్ చేస్తే మరి తనూజ గ్రేట్ అయిపోతుంది కదా అనేసి. ఇక్కడ పాయింట్ ఏంటంటే రితు, సంజన, డెమాన్ అలాగే కళ్యాణ్ వీళ్ళ నలుగురు గొడవ ఇక్కడతో ఆగదు. ఇక్కడతో అస్సలంటే అస్సలు ఆగదు. ఈ క్రమంలో దివ్య కళ్యాణ్కి సపోర్ట్గా నిలుస్తుంది. ఇక్కడ మీకు ఇంకో పాయింట్ చెప్తా వినండి. నిన్న గొడవల్లో కళ్యాణ్ అండ్ రితు గొడవల్లో రితు వైపు రాలేదు తనుజ, కళ్యాణ్ వైపు రాలేదు. కానీ దివ్య ఎవరి వైపు వచ్చింది? కళ్యాణ్ వైపు వచ్చింది. సో ఇక్కడ కళ్యాణ్ ఓకే, కళ్యాణ్కి దివ్య సపోర్ట్, అలాగే తనుజ కూడా దివ్య ఒక రకంగా చెప్పాలంటే ఫైర్ని తీసుకొస్తుంది. ఇంకొక మాట ఏంటంటే అసలు సుమన్ శెట్టి గారి పద్ధతి ఏంటి ఫ్రెండ్స్? మొన్న డార్లింగ్ డార్లింగ్ అంటుంది, అది హౌస్లో నన్ను ఇరిటేట్ చేస్తుంది అన్న వ్యక్తే మళ్ళీ సంజన గారి దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకోవడం అది కరెక్టా? అది కరెక్టా? ఇది కన్నింగ్ గేమ్ అంటారా, జెన్యున్ గేమ్ అంటారా? ఇప్పుడు మనం ఎవరికి ఓటేయాలి? కొంచెం ఓకే. అరిచినా, తిట్టినా, చేసినా, తిమ్మినా ఇప్పుడు భరణి గారున్నారు. భరణి గారు కొన్ని కొన్ని సందర్భాల్లో స్టాండ్ తీసుకోరు ఆయన. పాపం నలిగిపోతుంటారు. కానీ ఆయనకెందుకు మనం ఓటేస్తాం? ఆయన జెన్యూన్ ఫీలింగ్స్ ఆయన బయటకు చూపిస్తున్నారు కాబట్టి. ఇలాగ సుమన్ శెట్టి గారిలాగా కెమెరా వెనకాల నాకు డార్లింగ్ అంటే నచ్చట్లేదని కెమెరా ముందుకొచ్చి ముద్దులు పెడితే అది కరెక్ట్ కాదు కదా ఫ్రెండ్స్. అదొక్కసారి ఆలోచించండి. రెండోది ఏంటంటే అసలు సుమన్ శెట్టి గారు ఏ విషయంలో ఆయన ఫ్రెండ్స్‌కి స్టాండ్ తీసుకుంటారండి? ఆయన అడిగితే అక్కడ జరిగింది ఆయనకు అర్థమైంది చెప్తారు అంతే. అంతకన్నా ఏం లేదు. ఆయన ప్లేస్‌లో ఇంకొక ఆడియన్ ఎళ్ళినా అదే చెప్తారు కదా! ఇప్పుడు నిన్న భరణి గారు గేమ్ ఓడిపోయానని చెప్పేసి అలా కుమిలిపోతూ బాధపడుతుంటే పక్కనొచ్చి దివ్య ఏమందో తెలుసా? మీరేం బాధపడకండి, మీరేం బాధపడకండి, టికెట్ టు ఫినాలే కొట్టండి. అప్పుడు మీరు డైరెక్ట్ ఫినాలేకెళ్ళిపోతారని తనకు తెలిసిన ఓదార్పు చెప్తుంది. కానీ సుమన్ శెట్టి గారు మాత్రం అస్సలు నిమ్మకు నీరెత్తినట్టుగా ఏమీ మాట్లాడట్లేదు. ఇప్పుడు కనుక సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అయిపోతే నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా దివ్య ఎలిమినేట్ అవుతుంది. సో అప్పుడు భరణి గారు టాప్ 5కి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే ఈ వారం దివ్య ఎలిమినేట్ అయిందనుకోండి, నెక్స్ట్ వీక్ భరణి గారికి ముప్పు ఎక్కువ. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఈ వీక్‌కి సంబంధించి సుమన్ శెట్టి గారు లోలో ఉన్నారు. సో సుమన్ శెట్టి గారు వీళ్ళు కనుక ఎలిమినేట్ అయిపోయారు అనుకోండి, నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా దివ్యనే ఎలిమినేట్ అవుతుంది. ఎందుకంటే దివ్యకి మోకాలు నొప్పి, తన టాస్క్ ఆడే సినిమా లేదు. సో భరణి గారు టాప్ అంటే ఆల్మోస్ట్ 14th week వరకు వెళ్ళిపోతారనమాట. సో భరణి గారు, తనూజ, కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా మంచి పొజిషన్స్లోకి వెళ్ళాలంటే సుమన్ శెట్టి గారు ఈ వారం ఎలిమినేట్ అవ్వాలి. అసలు బిగ్ బాస్ కూడా ఈ ప్లాన్తోనే సేవ్ చేశారు దివ్యని లాస్ట్ వీక్. ఎందుకంటే దివ్య లేనిదే కంటెంట్ లేదు, కంటెంట్ లేనిదే ఫైర్ లేదు, ఫైర్ లేనిదే పొజిషన్స్ మారవు, అంతా పటక్ అయిపోతుంది. ఈవెన్ సుమన్ శెట్టి గారి వైఫ్ కూడా కొద్దిగా తనుజతో ఇబ్బంది పడుతుంది కాబట్టి ఎలిమినేట్ చేసేయడమే బెటర్ అని కొంతమంది తనూజ ఫ్యాన్స్ వాట్సాప్ గ్రూపుల్లోనూ అలాగే ఇంకా వేరే వేరే ఇన్స్టాగ్రామ్ పోస్టుల్లోనూ జరగడం అయితే జరుగుతుంది. సో చూడండి, మీరు మాకు కూడా ఎవరు జెన్యున్ అనేది మీరు చెప్పండి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.